పశ్చిమ బెంగాల్లో సందేశ్ ఖలీల్ అనే వ్యక్తి మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలపై స్పందించిన మమతా బెనర్జీ ప్రభుత్వ వైఖరిపై నిరసనగా బీజేపీ మహిళా సంఘాలు మరియు నాయకులు ధర్నా చౌక్లో మహాధర్నాను చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ నగర అధ్యక్షుడు అబ్బూరి శ్రీరామ్, అధికార ప్రతినిధి యామిని శర్మలు మాట్లాడారు. పశ్చిమ బెంగాల్లో దళిత మహిళపై జరుగుతున్న అఘాయిత్యాలు వెంటనే ఆపాలని, మహిళా ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలో మహిళలపై ఆకృత్యాలు దారుణమని దేశవ్యాప్తంగా మహాధర్నాను బీజేపీ పూనుకుందని తెలిపారు. రాబోయే రోజుల్లో బెంగాల్ ప్రజలు మమతా బెనర్జీకి బుద్ధి చెబుతారని, బీజేపీ ప్రభుత్వం స్పందించిన తర్వాతే చర్యలు చేపట్టారని, మమతా బెనర్జీ మహిళ అయినా కూడా పట్టించుకోకుండా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ఇంట్లో ఉన్న మగవారిని బయటకు పంపించి మహిళల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, నూట యాభై సంవత్సరాలుగా ఉన్న బ్రిటిష్ చట్టాలను బీజేపీ ప్రభుత్వం రద్దు చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
దశాబ్దాల నుంచి ఉన్న ఒక సందేశ్ ఖాళీని ఈరోజు బయటకు వచ్చింది. అలాంటి బయటికి రానటువంటి సందేశ్ ఖాళీలో ఏ ఊరికి వెళ్ళినా కూడా ఇటువంటి సందేశ్ ఖాళీ ఫైల్స్ బయటపడతాయి. అక్కడ చెప్పి కేంద్రం అనగా రైతులకు గవర్నర్ గారు వెళ్తే కార్ల గారి కార్ల పైన రాళ్ళేస్తున్నారు, రాష్ట్రపతి గారు వెళ్ళినా కూడా రాళ్ళేస్తున్నారు. ఇలా అక్కడ శాంతి భద్రతలు మొత్తం ఉంటుంది తప్పితే అక్కడ ప్రజలు వెళ్ళి ధైర్యంగా ఓటు వేసే పరిస్థితి కూడా మనం చూడలేదు. పోలింగ్ రోజు బూతుల్లో చంపి శవాలను పడేసిన సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి. ప్రతిసారి ఇదే జరుగుతుంది. అభ్యర్థులు, అపోజిషన్ అభ్యర్థులు వాళ్ళని చంపడం జరుగుతుంది. ఈ సందేశ్ ఖాళీలో ఇప్పుడు ఘోరమైనటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి సంఘటన.
నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు.
వ్యాప్తంగా పశ్చిమ బెంగాల్లో సందేశ్ ఖాళీలో
పదిహేను సంవత్సరాల నుంచి ఒకే రకమైన బ్యాంకు ఉన్నంతకాలం వాళ్ళు ఉంటారు. What is permanent?
S C, S T, minority మహిళలపై జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, అరాచకాలను ఖండిస్తూ దేశవ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లోని మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది.
Permanent means మీ టెంపరీ ఓ గవర్నమెంట్ సివిల్ వర్కర్ అయితే ఓ ఫ్యాక్టరీలో సివిల్ వర్కరు తాత్కాలికంగా చేసేటువంటి పని, తాత్కాలికమైన పని వాడు చేసేది permanent nature of job. Any permanent nature of job who works for two forty days should be regularized.
Sandesh Khali అనేటువంటి ఒక కుగ్రామంలోని ST మహిళలు అత్యధికంగా నివసించేటువంటి మహిళలు మహిళల్ని టార్గెట్ చేసుకుని ఈ యొక్క టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు, మంత్రులు, అనుచరులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైతే భర్త ముందు, తల్లిదండ్రుల ముందు ఎవరైతే ఆడపిల్లల్ని వాళ్ళని లాక్కెళ్ళి అరాచకాలు, ఆకృత్యాలు చేస్తున్నారో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది.
Industrial Dispute Act లో ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. కానీ ఎందుకు చేయడం లేదు? రెండు వందల నలభై కాదు, రెండు వేల నాలుగు వందలు అయినా చేయడం చేయడం ఎందుకంటే చేయకూడదు అనేది పాలసీగా పెట్టుకున్నారు. ఇది ఈరోజు బేసిక్ ప్రాబ్లం అనేటువంటిది. ఈరోజు ఏ రాజకీయాలు ఉన్నా కూడా రాజకీయాలన్నీ కూడా పక్కన పెట్టి ఈ పాలసీస్ వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా కొట్లాడాలి. కార్మిక వర్గం ఏం చేయలేదు. బ్యాంక్ బ్యాంక్ ఉద్యోగులు నిజంగా చేసినటువంటి మహత్తరమైనటువంటి పోరాటాల వల్లనే ఈ మాత్రమైనా నిలబెట్టుకోగలిగారు.
ముఖ్యంగా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధాని అయినప్పటి నుంచి దేశంలోని ఉన్నటువంటి మహిళల అభ్యున్నతే ధ్యేయంగా, మహిళల సాధికారతే లక్ష్యంగా అత్యధిక మహిళలను కేంద్ర మంత్రివర్గంలో తీసుకుని మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మహిళల్ని దేశంలో ప్రోత్సహిస్తా ఉంటే పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లోని మహిళలు అభ్యున్నతి పూర్తిగా తొందరలో తొక్కారు.
ఒకే సంవత్సరంలో నాలుగు నాలుగు రోజులు పోరాటం చేసినటువంటి ఆఫీసర్లు, పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ మీ క్యాజువల్ క్యాజువల్ ఎంప్లాయీస్ అందరూ కలిసి మహత్తరమైనటువంటి పోరాటం చేసినటువంటి బ్యాంక్ ఎంప్లాయీస్. అట్లా చేయబట్టే మీరు ఏ హక్కులైనా ఇట్లాగైనా ఉండగలుగుతున్నారు, లేకపోతే ఇట్లా కూడా ఉండకుండా చేయాలనేటువంటి ప్రభుత్వం యొక్క విధానం. అందుకని బ్యాంకింగ్ ఈ రోజు సెక్టార్ అనేది
మహిళలపై అరాచకాలు.
భారత్ మాతాకి జై.
టౌన్షిప్ కోసం తర్వాత అది ఆ ఇరవై వేల ఎకరాలు కూడా రాష్ట్రపతి పేరు మీద ఉన్న ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, అది అమ్మడానికి కూడా ఎవరికి సాధ్యం కాదు.
పక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టిన పథకాల్లో అరవై శాతం మహిళలకి ప్రవేశపెట్టడం జరిగింది.
అమ్మ ప్రైవేటైజేషన్ మూడు స్టేజెస్ ఉంటాయి.
ముప్పై మూడు శాతం కూడా reservation ఇవ్వడం జరిగింది.
Number one valuation, number two expression of interest, number three bidding.
మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాలలోనూ వారు ఉన్నతి సాధించాలని చెప్పని వారి చిరునవ్వులతో సహా వారికి ద్రౌపది రాష్ట్రపతి గారితో సహా కేంద్ర మంత్రులతో సహా అవకాశాలు కల్పిస్తూ సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలను అందిస్తుంటే, మరొక పక్క వెస్ట్ బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో మహిళా ముఖ్యమంత్రి లాగా వారు ఇప్పటికే చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు.
ఇప్పుడు వాల్యుయేషన్ అవ్వాల. వాల్యుయేషన్ చేయాలని రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ తొమ్మిదో తేదీన హెలికాప్టర్లో వాల్యుయేషన్ రెండు కమిటీలు వేశారు. వాళ్ళు దిగిపోయారు. మేము రెండు వేల మంది హెలిప్యాడ్ మీద ఉంటున్నాం. హెలికాప్టర్లు వెళ్ళిపోయినాయి, తిరిగి రాలేదు. ఇంతవరకు వాల్యుయేషన్ జరగల. వాల్యుయేషన్ లేదు, ఇంకా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏముంటుంది? ఆ వాల్యుయేషన్ ఆధారంగా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఉన్నప్పటికీ కూడా కొన్ని దశాబ్దాలుగా టీఎంసీ నేతలు మమతా బెనర్జీ యొక్క అండ చూసుకొని ఎన్ని వేల లక్షల కోట్ల అవినీతికి పాల్పడుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మరీ ముఖ్యంగా ఆ సందేశ్ ఖాళీ అనేటటువంటి ఒక చిన్న ఐలాండ్ లాగా దుష్కృత ఒక చిన్న ప్రాంతంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి మహిళల యొక్క భూములు లాక్కోవడము, మహిళల పైన పదే పదే అత్యాచారాలు చేయడము, ఆ ఇంట్లో ఉన్నటువంటి మగవారిని కొట్టి హింసించి తల్లి తరిమేసి హత్యలు కూడా చేసినటువంటి ఉదంతాలు ఉన్నాయి.
ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎవరైనా నువ్వు నేను ఎవరైనా కొంటానని చెప్పచ్చు. రెండు నెలలు దానికి టైం ఉంటుంది. మూడోది బిడ్డింగ్. బిడ్డింగ్ లో కండిషన్స్ అన్ని ఉంటాయి. ఎప్పుడైతే వాల్యుయేషన్ లేదు, ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ లేదు, బిడ్డింగ్ లేదు. అందుకని పేపర్లో ఒక్కోసారి ఏంటంటే మనం పదకొండు ఎకరాలు వాళ్ళకి ఏదో పెద్ద వార్త కావాలి, అందుకని అయిపోయింది స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు అంటాడు. ఆ రోజు ఆ వార్త చదివితే మనకు అర్థం కాదు, కన్ఫ్యూజ్ అయిపోతాం. కానీ వాస్తవంగా అక్కడ ఏమిటంటే ఇంతవరకు వన్ పర్సెంట్ కూడా ఇంకా Steel Authority of India Limited, Bhilai, Bokaro, Durgapur, Rourkela, Salem.
గతంలో కూడా కేంద్ర బలగాలు వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళనీయకుండా టీఎంసీ నాయకులు
బీసీ కుల సంఘాల ఆత్మీయ సమావేశం విజయవాడ గాంధీనగర్లో జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలోని అనేక మంది బీసీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు ప్రహ్లాద్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి బీసీలు పక్షపాతి అని చెప్పడానికి రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని నిర్ణయించడం జరిగిందని తెలిపారు. జాతీయ బీసీ సంఘం నాయకులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం ప్రెసిడెంట్ ఎన్ మారేష్ ఆధ్వర్యంలో బీసీలు అంతా వైఎస్ఆర్సీపీకి పనిచేయడానికి నిర్ణయించుకున్నామని ఆయన తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతి అని చెప్పి నిరూపించుకున్న దానికోసం రేపు రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీలందరూ కూడా ముక్త కంఠంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో, రాష్ట్ర అధ్యక్షులు మారేష్ గారి నాయకత్వంలో మేము ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని బీసీ బీసీలు ఏదైతే ఉన్నారో ఈ నూట ముప్పై ఐదు కులాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉండటం కోసం మా సాయశక్తుల జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని ఈ విజయం బీసీలు ఇచ్చిన విజయంగా ఈ రాష్ట్రంలో మేము ప్రచారం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్గాలందరికీ కూడా లబ్ధి చేకూరింది. సుమారు రెండున్నర లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇవ్వటం జరిగిందని చెప్పంటే ఇది సంక్షేమ ఆర్థిక ఫలాలు అందుకున్న ఈ ప్రజానీకం రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు గాను ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో విజయ దుందుభి మోగించబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు నాలుగు దశాబ్దాలు సుమారు నాలుగు దశాబ్దాల పాటు ఈ బీసీ ఉద్యమాల కోసం అలుపెరగని పోరాటాలు చేసినటువంటి మహానాయకుడికి గౌరవ గౌరవంగా పెద్దల సభలోకి పంపించినటువంటి ఈ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా అందరి అభిమాన నాయకుడు, బీసీల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము అండదండగా ఉండబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
విసన్నపేట మండలంలో వైసీపీ నాయకుడు బరిగెల కోటేష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు మూడు రోజుల క్రితం ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్రంలో ఉన్న రాజశేఖర రెడ్డి విగ్రహాలన్నీ కూల్చేస్తానని అన్నాడని, విగ్రహాలన్నింటినీ కూల్చివేయమని నారా లోకేష్ చెప్పాడా? నారా చంద్రబాబు నాయుడు చెప్పాడా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టించాలని ముందుగా తిరువూరులో అలజడి రేపమని కొలికపూడి శ్రీనివాస్ని పంపిన చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో ఉన్న విగ్రహాలన్నింటినీ రాజశేఖర రెడ్డి అభిమానులు కాపాడుకునే బాధ్యత మీపైనే ఉంది, అవసరమైతే విగ్రహాల దగ్గర కాపలాగా పడుకోండని అన్నారు.
చేస్తారని ఇచ్చాడు. దీని వెనక చంద్రబాబు నాయుడు హస్తం ఉందా, లోకేష్ హస్తం ఉందా? నీకు ఎవరు చెప్పి పంపించారు? మా నియోజకవర్గంలోకి ఇక్కడికి వచ్చి నువ్వు మాట్లాడావు అంటే దీని వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది అని చెప్పేసి అని నాకు ఉన్న సమాచారం. దీనిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క రాజశేఖర రెడ్డి అభిమాని మీరు ప్రతి ఒక్క విగ్రహాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది. అవసరమైతే విగ్రహం దగ్గర పడుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. దీని వెనుక చాలా పెద్ద కుట్రకోణం దాగి ఉంది. ఇది వాళ్ళు విగ్రహాల్ని కూల్చేస్తాము అంటే ఇది చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇతనికి కొంత ప్యాకేజ్, కొంత దీనికి సంబంధించి అలజడిని సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ వ్యాఖ్యను అతను ఇక్కడ తిరువూరు నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్న సమాచారం నాకుంది. కొలికపూడి శ్రీనివాసరావు, నీకు నిజం నేను ఛాలెంజ్ విసిరా, నువ్వు నిజంగా ప్యాంటు షర్టు వేసుకున్న మగాడివేనా, లేకపోతే ఇంకేమన్నా ఆడవాళ్ళు వేసుకుంటారు లంగా జాకెట్, నువ్వు ఈ రెండింటిలో ఏది వేసుకుంటున్నావు? నేనైతే ప్యాంటు షర్టు వేసుకుంటున్నా, నువ్వు వస్తే చూపిస్తా, ఇప్పతీసి చూపిస్తా, నేను మగాడినో కాదో చూపిస్తా, నువ్వు రెడీయేనా? ఎందుకు నువ్వు అమరావతి ఉద్యమంలో ఏం చేసావో తెలియదా? అక్కడ నువ్వు ఉద్యమం చేసి ఏం చేయం పగలు తీసావు, ఏం ఎరగదీశావు, నువ్వు చేసింది ఏముంది? నువ్వు తిరువూరుని ఏం కేం చేయదలసి వచ్చావు? తిరువూరుని అతను నేను చెప్పాను కదా, అతను ఇంకో మరో ముంబై చేయడానికి అతను చాలా పన్నాగాలతో ఇక్కడికి వచ్చాడు. అతను చేసేది మీరు ఇంకోటి కూడా చెప్తున్నా, ఇక్కడ నల్లగట్ల స్వామిదాసు, కొలికపూడి శ్రీనివాసరావు వీళ్ళిద్దరూ లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఈ తిరువూరు నియోజకవర్గంలో అగ్ర కులస్తులతో లోపాయికారంగా ఒప్పందాలు జరిగి మీరు స్వామిదాసుకి వేసిన, కొలికపూడి శ్రీనివాసుకి వేసిన టీడీపీ గెలిచినట్టే. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మీరు ఇక్కడ వైఎస్ఆర్ అభ్యర్థిగా ఉన్న స్వామిదాసుకు ఓటేసిన, కొలికపూడి శ్రీనివాసు ఓటేసిన ఇది టీడీపీకి వేసినట్టే. ఇతను మీరు స్వామిదాసుకు వేసే ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం తరఫున వేసినట్లు ఇది నాకున్న సమాచారం. ఇతను మీరు పొరపాటును
బాపట్ల పట్టణంలోని అంబేద్కర్ భవన్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ చైర్మన్ అందే రాంబాబు మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దివ్యాంగులకు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఉన్నారని అన్నారు. దివ్యాంగుల ఒక పెళ్లి కానుక చదువుతో సంబంధాన్ని పెట్టుకున్నాడు, వికలాంగుల్ని పూర్తిగా మర్చిపోయాడని మండిపడ్డారు. ఈ నెల తొమ్మిదో తారీఖున చలో అమరావతి వికలాంగుల మహాగర్జన కార్యక్రమాన్ని బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న ప్రతి ఒక్క దివ్యాంగులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, పెద్దవారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు గాలిమూటి కిరణ్, తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గ విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులు పాత్రు సుందర్, కర్లపాలెం మండల అధ్యక్షులు కంది వెంకటరెడ్డి, షేక్ సుబానీ, వీర్రాజు, పఠాన్ జానీ బాషా, కుంచల కోటిరెడ్డి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఇట్లా శ్రీనివాసరెడ్డి, విహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శిగా చేస్తున్నాను. ఈ వికల వికలాంగుల పాలిటి దైవం కృష్ణమాదిగ గారు తీసుకున్న పిలుపు మేర ఈ నెల తొమ్మిదవ తారీఖున చలో అమరావతి వికలాంగుల మహాగర్జనకు మన జిల్లా నుంచి అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని, అలాగే మన వికలాంగుల డిమాండ్లను సాధించుకోవడానికి మనమంతా ఒక ఐక్యతగా ఏర్పడి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు అందే రాంబాబు, వికలాంగుల కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ కో చైర్మన్. ఈ నెల తొమ్మిదో తారీఖున వికలాంగుల కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో వికలాంగుల పెన్షన్ను ఆరు వేలు వెంటనే పెంచాలని, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము వివిధ కారణాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు తొంభై ఐదు వేల మంది పెన్షన్లను రద్దు చేసింది. రద్దు చేసినటువంటి వికలాంగుల పెన్షన్లను వెంటనే పునరుద్ధరించాలని, అదేవిధంగా వికలాంగులు సకలాంగులు వివాహం చేసుకుంటే వివాహ ప్రోత్సాహ బహుమతి ఇదివరకు విద్యా అర్హతతో సంబంధం లేకుండా వివాహం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పదో తరగతి పాస్ అయితేనే వివాహ ప్రోత్సాహక బహుమతి వర్తిస్తుందని ఎంతోమంది వికలాంగులకు వివాహ ప్రోత్సాహక బహుమతిని రద్దు చేయడం జరిగింది. అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క వికలాంగుడికి కూడా వివాహ ప్రోత్సాహక బహుమతి ఇవ్వాలని, అదేవిధంగా వికలాంగులందరికీ కూడా పెళ్లితో సంబంధం లేకుండా అందరికీ కూడా అంత్యోదయ కార్డు ఇవ్వాలని, అంత్యోదయ కార్డు ద్వారా ముప్పై ఐదు కేజీల బియ్యము తక్షణమే ఇవ్వాలని, అదేవిధంగా పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ఐదు శాతం రాజకీయ రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు ఇరవై రెండు ఇరవై మూడు డిమాండ్లతోటి రేపు మార్చి తొమ్మిదో తారీఖున చలో అమరావతి కార్యక్రమం వికలాంగుల గర్జన నిర్వహించబోతా ఉన్నాం. మార్చి తొమ్మిది లోపే రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగుల సమస్యల మీద, వికలాంగుల డిమాండ్ల మీద, వికలాంగుల పెన్షన్ మీద మందకృష్ణ మాదిగ గారు పెట్టినటువంటి ఇరవై ఐదు ఇరవై ఐదు డిమాండ్ల మీద ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. లేని ఎడల తొమ్మిదవ తారీఖు నాడు లక్షలాది మంది వికలాంగులు అమరావతి చేరుకోబోతా ఉన్నారు.
బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు మోహన్ గౌడ్, సయ్యద్ బాపులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఉనికి కోల్పోయిన దశలో రెండేళ్ల క్రితం ఎంఎం కొండయ్య ఆ పార్టీకి జీవం పోశారు. ఆ రోజు ఆ పార్టీ టికెట్ కావాలంటూ కొంతమంది పోటెత్తారు. టికెట్ ఆశించడంలో తప్పు లేదు, కానీ ఇప్పటికే ఎంఎం కొండయ్య చీరాల నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలలో పేరు ప్రఖ్యాతులు గడించారని, వారిని కాదని ఎవరికైనా టికెట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ ఓటమి ఖాయమని, గెలిచే సీటును చేజేతిలో కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఎంఎం కొండయ్యకు టికెట్ ఇస్తే చంద్రబాబు, లోకేష్లకు బహుమతిగా ఇస్తామని, ఇప్పటికే నియోజకవర్గంలో అధిక ప్రజాదరణ పొందిన కొండయ్యకు కాదని మరికొందరికి కేటాయిస్తే వైసీపీ అభ్యర్థి విజయం ఖాయమని వారు తెలిపారు.
మైనార్టీ అధ్యక్షుడిని. మరి ఈరోజు మన చీరాల జరుగుతున్న పరిణామాలు, గత మూడు సంవత్సరాల నుంచి మన ఎంఎం కొండయ్య గారు చీరాలకు వచ్చారు. అంటే చీరాలు ఎందుకు వచ్చారు? తెలుగుదేశం పార్టీ జెండా కింద పడిపోయింది. అలాంటి జెండాను పైకి లేపి మరి ఈరోజు మన చీరాల్లో ముప్పై మూడు వార్డులు నియోజకవర్గం తిరిగి తిరిగి ఆయన ఒక స్థాయికి తీసుకొచ్చాడు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కొండయ్య గారి టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో ఆయన గెలిపి ఆయనకి గెలిపిస్తారు ప్రజలు. అతని టికెట్ లేకపోతే తెలుగుదేశం పార్టీ చీరాల్లో రానే రాదు. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు కొండయ్య కొండయ్య ఎంఎం కొండయ్య అని జనాలందరూ ఎదురు చూసి మరి ఈరోజు ప్రతి వార్డులో కొండయ్య పేరు వినపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కొండయ్య గారికి టికెట్ ఇవ్వాలి. టికెట్ భారీ మెజార్టీతో కొండయ్య గారు గెలుస్తారు. లేకపోతే మన టీడీపీ చీరాల రానే రాదు. అది హండ్రెడ్ నేను చెప్పడం కాదు, ఇది ప్రజల మాట. ప్రతి షాపుల్లో, ప్రతి కొట్లో, ప్రతి వార్డులో, ప్రతి నియోజకవర్గంలో కొండయ్య కొండయ్య ఎంఎం కొండయ్య అని పేరు మోగుతుంది. అలాంటి కొండయ్యని టికెట్ ఇవ్వకపోతే మరి ఈరోజు చీరాల్లో ఇది టీడీపీ రాదు. కొండయ్య ఇవ్వాలా టీడీపీ వస్తుంది, లేదంటే వైసీపీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కొండయ్య పేరు ఆ రకంగా జనాల్లో మైనార్టీలో ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీల పేరు బాగుంది కొండయ్య గారికి. ఖచ్చితంగా కొండయ్య గారి టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో కొండయ్య గారు హండ్రెడ్ పర్సెంట్ చీరాల కానుకగా చంద్రబాబు నాయుడికి హండ్రెడ్ పర్సెంట్గా మన కొండయ్య గారు ఇచ్చేస్తారన్నమాట. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి విన్నవించుకున్న విషయం ఏంటంటే, గత రెండు మూడు సంవత్సరాల నుండి బీసీ నాయకుడైనటువంటి ఎంఎం కొండయ్య గారు చీరాల నియోజకవర్గానికి వచ్చి పార్టీ పీక్ స్టేజ్లో ఉన్నప్పటి నుండి అతను భుజాన వేసుకొని రెండు వందల పద్దెనిమిది బూతుల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి పార్టీ కార్యక్రమాలను నిర్విరామంగా పనిచేస్తున్న అందుకు కొండయ్యకు ఫస్ట్ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కానీ ఈ నడుమ ఒక నాలుగు నెలల నుండి కొత్త కొత్తగా నాకు టికెట్ నాకు టికెట్ అని చెప్పి చీరాల కార్యకర్తల్ని అయోమయానికి గురి చేస్తున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, నారా లోకేష్ గారు కానీ అర్థం చేసుకొని కార్యకర్తలు అయోమయానికి గురి కాకుండా కొండయ్య గారికి టికెట్ కన్ఫర్మ్ చేస్తే కార్యకర్తలు పనిచేసుకొని నీకు గిఫ్ట్గా చీరాల టికెట్ తీసుకొచ్చి అధిక మెజారిటీతో పంపిస్తామని మేము కార్యకర్తలు మనవి చేస్తున్నాం.
రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల సభ్యులు తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం ఇన్ఛార్జి ఇటీవల ప్రకటించిన జాబితాలో బాపట్ల నియోజకవర్గం తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థి వేగసేన నరేంద్ర వర్మను ఈరోజు వారి స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి దుస్సాల్వతో సన్మానించిన రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల అధ్యక్షులు రావూరు వీర రాఘవయ్య, కార్యదర్శి కోళ్లపూడి ఉపేంద్ర గుప్తా. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు జిట్టా శ్రీనివాసరావు, ఏలూరు హరిబాబు, బుర్లె రామ సుబ్బారావు, బుర్లె లక్ష్మయ్య, తటవర్తి సుబ్బారావు, తాళ్ళూరి మల్లికార్జునరావు, ఎస్ రమేష్ బాబు, బొమ్మిశెట్టి శివ, రామకృష్ణ, కొల్లపూడి సురేష్ తదితరులు పాల్గొన్నారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల మరియు పెగా సిస్టమ్స్ మధ్య ఈ రోజు అవగాహన ఒప్పందం జరిగింది. ఈ కార్యక్రమానికి పెగా సిస్టమ్ డైరెక్టర్ శారదా సేతుపతి మరియు టాలెంట్ స్ప్రింట్ మేనేజర్ గిరిధర్ మరియు బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు శ్రీ ముప్పలనేని శ్రీనివాసరావు, సెక్రటరీ మానం నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు Doppalapudi Rammohan, Gelli Dilip, joint secretary and correspondent Kommineni Hari Padmaprasad, కోశాధికారి తాళ్లూరి రామకృష్ణ, బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నజీర్ షేక్ మరియు కళాశాల శిక్షణ మరియు ప్రాంగణ ఎంపికల అధికారి యు రఘువరన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెగా సిస్టమ్ డైరెక్టర్ శారదా సేతుపతి మాట్లాడారు. ఇప్పటి వరకు దేశంలో ఇరవై కళాశాలలు మాత్రమే పెగా సిస్టంతో ఒప్పందం కుదుర్చుకున్నాయని తెలిపారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల ఇందులో ఒకటిగా ఉన్నందువల్ల తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నట్లు కొనియాడారు. మార్చి మూడవ తేదీన ఆదివారం జరిగే పల్స్ పోలియో కార్యక్రమం జయప్రదం చేయడానికి శనివారం వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరులో విద్యార్థిని విద్యార్థులచే ప్రదర్శన నిర్వహించారు. ఈ ర్యాలీ జిల్లా పరిషత్ హైస్కూల్ నుండి క్రోసూరు మెయిన్ బజార్ గుండా సాగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు పోలియో ఆదివారం విజయవంతం చేద్దాం, పోలియో చుక్కలు వేయడం, పోలియో వ్యాధిని నిర్మూలిద్దాం, చెయ్యి చెయ్యి కలుపుదాం, పోలియో వ్యాధిని తరిమేద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యం, నిండు జీవితానికి రెండు చుక్కలు, పోలియో చుక్కలు మీ పిల్లలకు వేయించు అక్క అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పీకే వెంకటరమణ, ఈఓఆర్డి శివరామయ్య, వైద్యాధికారి మహమ్మద్ సాద్, సిహెచ్ఓ సాంబశివరావు, ఆరోగ్య విస్తరణ అధికారి శాఖ Samson, health supervisor Shivudu, high school ఉపాధ్యాయులు D Bapurao, K Ramanjaneyulu, R Sridhar, ఆరోగ్య కార్యకర్త లావణ్య, ఆశా కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు కుమారుడు శరత్ కంపెనీలు పెట్టి ప్రభుత్వానికి రావాల్సిన జీఎస్టీని కట్టకపోవడం వల్లనే అతనిపై కేసులు పెట్టారని చిలకలూరుపేట వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు తెలిపారు. చిలకలూరుపేట వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కావాలని సీఎం జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ ప్రభుత్వం మీద నిందలు వేస్తే సహించేది లేదని రాజేష్ నాయుడు పేర్కొన్నారు. ఇకనైనా బుద్ధి మార్చుకుని ప్రత్తిపాటి పుల్లారావు సవ్యంగా ఉండాలని, లేదంటే ప్రజలే ఆయనకు బుద్ధి చెప్తారని మల్లెల రాజేష్ నాయుడు తెలిపారు.
అడ్డు పెట్టుకొని ఆయన సంపాదించుకున్న మరి ఏదైతే మరి నల్ల డబ్బు ఉందో, ఏదైతే ఏ పని చేయాలన్నా మరి రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఆయనకి ఆయన కనుసన్నల్లోనే ఏదైతే నడిచిందో వీటన్నింటినీ కూడా మరి ఆ డబ్బుని మరి దారి మళ్లించి ఎలాగైతే మళ్ళీ దానిని ఆ నల్ల డబ్బుని మరి చాలా క్లియర్గా మళ్ళీ మనం ఎలాగైతే తెచ్చుకోవాలి, మన డబ్బుని మనం వైట్ చేసుకొని మనం ఎలాగైతే మనం వీటన్నిటి ద్వారా మనం మళ్ళీ లబ్ధి పొందాలి రాబో రోజుల్లో అనే ఉద్దేశంతో ఒక ప్రణాళికాబద్ధంగా ఆ రోజుల్లోనే మరి ఎన్నో కంపెనీలను ఆయన వారి బంధువుల పేరు మీద మరి వారి కుటుంబ సభ్యుల పేరు మీద మరి స్థాపించడం జరిగింది. ఈ స్థాపించిన కంపెనీల నుండి మరి బోగస్గా వాళ్ళు తయారు చేసి మరి ఏదైతే టర్న్ ఓవర్లు కానివ్వండి, వాటిపై రైజ్ చేసిన మరి ఇన్కమ్ ఇన్వాయిస్ బిల్స్ కానివ్వండి, మరి వాటిపై రైజ్ చేసిన జిఎస్టీ కానివ్వండి, వీటన్నింటినీ కూడా మరి ఆ రోజున అవెక్సా కార్పొరేషన్ హెడ్ ఆఫీసు హైదరాబాద్లో ఉంది. దానికి సంబంధించిన బ్రాంచ్ ఆఫీసెస్ మన ఏపీలో మరి మరి ఇక్కడ మన తూర్పు వైపున విజయనగరం జిల్లా మానాపురం ప్రాంతాల్లో పెట్టుకుని ఉన్నారు. మరి ఎలానే కాకుండా ఇతరితర ప్రాంతాల్లో కూడా ఇంకా ఉన్నాయి. మరి వీటన్నిటికీ కూడా వారి కుటుంబ సభ్యులే మరి డైరెక్టర్లుగా ఉన్నారు. వీటిలో నుండి మరి సబ్ కాంట్రాక్టర్లు పొంది మరి రాజధాని ప్రాంతంలో ఎన్నో కోట్ల రూపాయలకు సంబంధించిన వ్యవహారాలను మరి ప్రత్తిపాటి పుల్లారావు గారి కుటుంబ సభ్యులకు సంబంధిత కంపెనీలు పనిచేసి ఉన్నాయి. ఈ పని చేస్తున్న వాటిల్లో పని చేశాము అన్నట్లుగా చూపించారని ఈ చూపించిన వాటిని బెయిల్స్ రైజ్ చేసి మరి ఇన్పుట్ జిఎస్టీని కూడా తిరిగి పొందడం, మరి బోగస్ ఏదైతే ఫేక్ టర్న్ ఓవర్లతో ఫేక్ జిఎస్టీ బిల్స్తో వీరు చేశారో వీటన్నిటిపై director general of G intelligence G S T సంబంధించి ఏదైతే మరి సెక్షన్ ఉందో మరియు వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి అక్కడ సెంట్రల్ జిఎస్టీ అథారిటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా వీటిపై మరి ఇన్కమ్ ట్యాక్స్ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇక్కడ కావలసిన టోటల్ డేటాను కలెక్ట్ చేసి కేసుని ఫైల్ చేయడం, ఆ కేసుని ఫైల్ చేసి కూడా రెండు మూడు
కారంపూడి మండలం ఉంపిచెల్ల గ్రామంలో శ్రీ మది విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తిరునాల మహోత్సవం సందర్భంగా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి శ్రీ మధ్య విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. దేవాలయం విశిష్టతను ఆచార వంతుగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. మాచర్ల నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో మాచర్ల నియోజకవర్గం నుంచి పోటీ మళ్లీ ఎమ్మెల్యేగా గెలవటం ఖాయమని ఈ సందర్భంగా తెలిపారు. మాచర్ల నియోజకవర్గ ప్రజలందరూ మళ్లీ ఆశీర్వదించాలని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. మాచర్ల మండలం కొప్పనూరు గ్రామంలో గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం చెయ్యిని విరక్కొట్టారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్ విగ్రహం వద్దకు చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. జూలకంటి బ్రహ్మారెడ్డి టీడీపీ ఇన్ఛార్జిగా రాకాని అరాచకాలు పెరిగాయని మండిపడ్డారు. విగ్రహం ధ్వంసం చేసిన వారిపై చర్యలు చేపట్టాలని కోరారు. ఆయన వెంట పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి తదితరులు ఉన్నారు.
వాడికి అనువుగా కుదిరితే బావా మొత్తం మా మొత్తంగా బారి కొట్టేవాడు. వాడికి శబ్దం అవుతుంది, అదురు పోయి వెళ్ళిపోవడమే. కానీ పదిహేను వందలు డబ్బులు, యాడ్ సిక్స్టీ నైన్ మందు, వాడు తిక్కనా కొడుకేం కాదు, తాగిన నా కొడుకు వాడు, కేడర్ కల నా కొడుకే. డబ్బులు టవలు రెండు వదిలిపెట్టిపోయినాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.